భారతదేశంలో వేసే పన్నులకు తట్టుకోలేక అత్యంత ధనికులైన వారు దేశం విడిచి వెళ్ళిపోతున్నారు అనేది చాలా బలంగా చేస్తున్న కామెంట్స్ ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం. అంటే జిఎస్టీ రూపంలో మన భారతదేశంలో ఒక రకంగా అయితే కూడా ఈపు మోత మోయిస్తున్నారు అనేది అందరికీ తెలిసిన వాస్తవం. ఇది జనరల్గా ఒక వస్తువు రేటు పెరిగిందంటే, ఒకటి ఏదైనా ఆయా రాష్ట్రాలలో ఒక వస్తువు సంబంధించి అక్కడ రేట్లు పెరిగినాయి అంటే కూడా, ఇప్పుడు ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వల్లే ఇలా పెరిగిపోయింది, ఇది ఇలా చేస్తున్నారు, అసలు ఈ గవర్నమెంట్ వల్లే మనకి ఇంత దారుణమైన పరిస్థితి వస్తుంది, అది ఇది అంటూ డైరెక్ట్గా అక్కడ వాళ్ళని టార్గెట్ చేస్తుంటారు. కానీ మన భారతదేశంలో ఉంటున్న జిఎస్టీ ఎలాంటిదంటే దాదాపు 175 దేశాల కన్నా కూడా ఎక్కువ మంది, 175 దేశాలలో తక్కువగా ఉంటే మన దేశంలో మాత్రమే 27% జిఎస్టీ అనేది మన పన్నులు వసూలు అనేది మన పన్నులు వసూలు చేస్తున్నారు మన దేశంలో. సో కాబట్టి మన దేశం ధనిక దేశం ఏం కాదు, కానీ అత్యంత ధనిక దేశమైనా కూడా అక్కడ ఎవరు కూడా చేయడం లేదు, ఇంత ఇంత ఎక్కువగా పన్నులు వసూలు చేయడం లేదు. కానీ వీళ్ళు తెలివిగా ఏం చెప్తారంటే, ప్రభుత్వాలు ఏం చెప్తాయి, దేశ భవిష్యత్తు మారాలన్నా, దేశ ఆర్థిక వ్యవస్థ బలపడాలన్నా కూడా ఇలాంటి పన్నుల వల్లే మన దేశ భవిష్యత్తు బాగుంటుంది. సో కాబట్టి దాన్ని ఒక గాడిలో పెట్టడానికి ఈ ప్రయత్నమే ఇది అని కూడా చెప్పుకొస్తుంటారు. సో కాబట్టి ఇలా చేయడంలో అత్యంత ధనికులు కావచ్చు, మిడిల్ క్లాస్ వారు కావచ్చు, వీళ్ళంతా కూడా ఒక సేఫ్గా ఒక రకంగా కూడా ఒక ఏదన్నా ఒక సంపాదన వల్ల దానివల్ల దీనివల్ల ఉన్న వాళ్ళు ఓకే. కానీ పూర్ పీపుల్స్ వాళ్ళ సంగతి ఏంటి? మరి ఇంత దారుణంగా ఎవరైతే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, చాలా హైఫై పల్లో ఉంటున్న వాళ్ళు, చాలా అత్యంత ధనికులైన వాళ్ళు కట్టే జిఎస్టీనే వాళ్ళు కొనే వస్తువుకు ఎంత జిఎస్టీ కడుతుంటారో, అలాగే చాలా పేద కుటుంబాలు కూడా వాళ్ళు కూడా ఈ జిఎస్టీ రూపంలో కడుతున్నారు కదా. దాదాపు వచ్చేసి మనం చూస్తున్నాం 27% పన్నులు వసూలు అవుతున్నాయి మన దేశంలో. అంటే ఇది ఏ ఒక్కరు కూడా ఇంతవరకు సాదాసీదారమైన ప్రజల్లో నుంచి కూడా ఏ ఒక్కరు కూడా ఇంతవరకు ఎవరు కూడా అడగలేదు. ఒక వస్తువు నిత్యావసర వస్తువుల్లో ఒక చిన్నది పొద్దున్న లేచినాంచి ఒక మనిషికి ఎలాంటి అవసరాలు ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా కొంటే దాని మీద ఒక టూత్ పేస్ట్ కావచ్చు, బ్రష్ కావచ్చు, ఒక షాంపూ మీద కావచ్చు, తినే వస్తువు మీద, తినే ఫుడ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క ఫుడ్ మీద, మనకు వాడే బట్టల మీద కావచ్చు, మనం వాడే కార్ల మీద కావచ్చు, బైకుల మీద కావచ్చు, ఏ దాని మీద లేదని చెప్పకూడదు. ప్రతి ఒక్క దాని మీద పన్ను అనేది వర్తిస్తుంది. సో కాబట్టి ఈ పన్ను వర్తించడం వల్ల ఇంత పెద్ద వచ్చినా కూడా పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నప్పటికీ కానీ సరిపోదన్నట్టు మరీ ఈ మధ్యకాలంలో జరిగిన 55వ కౌన్సిల్లో మరింత పెంచుకుంటూ పోతున్నాము, పన్నులకు సంబంధించి ఇది చేస్తున్నామని చెప్తున్న కేంద్ర ప్రభుత్వాలు ఈ మధ్యకాలంలో. సో కాబట్టి ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది? చాలా వరకు అయితే కూడా ఏదైనా ప్రజలకు మేలు చేకూర్చాలి. రాజకీయ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్న అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రజలకు ఆయా రాష్ట్రాల్లో కావచ్చు, ఆ దేశ ప్రజలకు కావచ్చు మేలు చేకూర్చే విధంగా ఉండాలి. కానీ ఇంత చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వాల మీద కావచ్చు, ఇక్కడ ఈ చేస్తున్న తీరు గురించి కావచ్చు, ప్రజల్లో ఎవరు కూడా గమనించరు. ఎందుకంటే ఈ వస్తువు మీద ఇంత పడుతుందంటే గన కేవలం అక్కడ ఉంటున్న అధికార పార్టీ ఏదైతే ఆ రాష్ట్రాల్లో ఉంటాయో ఆ ప్రభుత్వమే పెంచిందనుకొని, ఆ ప్రభుత్వం వల్లే మాకు ఈ సమస్యలు వచ్చినాయి, ఆ ప్రభుత్వమే వచ్చి పెంచుతుంది, అది ఇది అని అనే మాటలు మాత్రం నమ్ముతుంటారు. కానీ ఎవరు కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా పెంచింది, ఇది జీఎస్టీ వల్లనే ఇలా అవుతుందని ఏ ఒక్కరు అనుకోవడం లేదు. కానీ ఏదైనా ఒక వస్తువు కొనిన తర్వాత దాని మీద జీఎస్టీ ఎంత ఉంది, ఏముంది అని కూడా చాలా పెద్ద ఎత్తున ఎవరు కూడా చూడరు. కొంతమంది ఏమన్నా చూస్తూ ఉంటారేమో, చూసినా కూడా ఏం చేస్తారు కాసి చూసి కూడా అంటే ఇప్పుడున్న కాలంలో జీతాల గుణాలు ఏవి ఉన్నాయి, వస్తువులు ఏవి ఉన్నాయి, సో కాబట్టి దానివల్ల పెరుగుతున్నాయిలే, మనకేముందిలే అన్నట్టుగానే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉంటున్న మంత్రులు కూడా చాలామంది పెద్దగా మాట్లాడుతుంది అంటే అనవసరంగా మీరు పాప్కార్న్ గురించి, దాని గురించి, దీని గురించి మాట్లాడుతున్నారు, అసలు మేము దేశ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు కావచ్చు, దేశ చరిత్రను మార్చడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. సో కాబట్టి దీంట్లో భాగంగానే మేము ఇలాంటివి చేస్తున్నాం. సో కాబట్టి ప్రజలకు ఏదైనా మేలు చేకూర్చాలంటే కూడా దాని ద్వారా మన ప్రభుత్వం ద్వారా ఇక్కడ ఉంటున్న మన దేశం బడ్జెట్లో కొంచెం ఎంకరేజ్ అనేది ఉంటే కదా, కొంచెం ఇది ఉంటే కదా, దాని ద్వారా దేశ ప్రజలకు మన దేశానికి కూడా మంచి జరుగుతుందని వాళ్ళు ఒక పక్క చెప్తున్నారు. కానీ ఇక్కడ కేవలం ఒక పాప్కార్న్ గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళు మాట్లాడిన దాని గురించి కూడా ఈ మధ్యకాలంలో పాప్కార్న్కి సంబంధించి ఒక పాప్కార్న్ తయారైన తర్వాత దాంట్లో ఒక ప్లెయిన్ పాప్కార్న్ అయితే కూడా దానికి ఒక రేట్ అంట. దాంట్లో ఏదైనా ఒక ఫ్లేవర్ అనేది యాడ్ అయిందనుకో, ఒక సాల్ట్ కావచ్చు, ఒక విధంగా షుగర్ కావచ్చు, ఒక రకంగా స్పైసీగా కావాలంటే కూడా ఏదైనా స్పైసీ చేసుకోవాలనుకున్నా దాంట్లో కావచ్చు, ఏదైతే ఈ ఫ్లేవర్ యాడ్ అవుతుందో ఆ ఫ్లేవర్ యాడ్ అయితే కూడా దాని రేటు కూడా అలాగే మారిపోతుంది అని చెప్తున్నారు. సో కాబట్టి దీనికి సంబంధించి కూడా కేంద్ర మంత్రి కూడా చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. సో కాబట్టి మీరు దీన్ని ఒకటే చేస్తున్నారు, దేశంలో మేము ఏది చేయలేదన్నట్టు, దేశానికి ఎన్ని చేయాలనో అన్ని చేస్తున్నాం, కానీ అవేవి చూపడకుండా ఓన్లీ పాప్కార్న్ మీదే పడుతున్నారు, ఏంటిది? సోషల్ మీడియా మీద కూడా ఒక రకంగా ఫైర్ అయినట్టు కనిపించింది వాళ్ళు. సో కాబట్టి ఏదైనా కూడా సాదాసీధారణమైన మనుషులు బ్రతికే రూపంలో ఉందా అంటే దేశంలో ఒక ఎవరైనా కూడా అత్యంత ధనికులైన వారు వాళ్ళ కంపెనీలు, వాళ్ళ వ్యవస్థలు వాళ్ళు ఇక్కడ కాపాడుకోలేక వాళ్ళు పెద్ద ఎత్తున దాదాపు 40% పన్నులు కట్టలేక వాళ్ళు దేశం విడిచి వెళ్ళిపోతే వేరే దేశాలలో, దుబాయ్ లాంటి దేశాలలో బిజినెస్లు పెట్టుకుంటే అక్కడ ఏం లేదు, వాళ్ళకి ఎవరికి కూడా పన్నులు కానీ ఇలాంటి సమస్యలు కానీ ఎక్కడ అక్కడ లేదు. సో కాబట్టి అందుకని అక్కడ షిఫ్ట్ అయిపోయి అక్కడున్న లోకల్గా ఉంటున్న ఇప్పుడు జనరల్గా మన భారతదేశంలో ఎవరైనా కూడా ఒక అంబానీ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా సింగపూర్లో కూడా తను ఆఫీస్ ఓపెన్ చేశారని కూడా చెప్తున్నారు. సో కాబట్టి ఆయన అక్కడ ఓపెన్ చేసి అక్కడ కూర్చొని మొత్తం అంతా ప్రపంచం అంతా కూడా తనకు సంబంధించిన బిజినెస్ను కూడా విస్తరించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే పన్ను తక్కువగా ఉంటుంది, దానికి సంబంధించిన కూడా పూర్తిగా భారతదేశాన్ని పోల్చుకుంటే కూడా ఇది అవుతుంది. ఇలా అత్యంత ధనికులైన వారు ఇలా ఆర్థికంగా కొంచెం మన దేశాలకు ఏదైనా కూడా బిజినెస్లు పెట్టి ఇంత ఇది చేస్తున్న వాళ్ళను అలాంటి వాళ్ళను కొంచెం ప్రోత్సహించకుండా ఇలా దేశం విడిచి వెళ్ళిపోతే మన దేశానికి వచ్చేది ఏముంది అసలు? సో కాబట్టి ఇలాంటి ఏమైనా కూడా ఇక్కడ ఒకవేళ జనరల్గా వాళ్ళు చెప్తుంది ఏంటి, ఇక్కడ చాలా ప్రణాళికతో చేస్తున్నాము, ప్రజల కోసం మేము దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాము, ఈ పన్నుల వల్ల దేశ చరిత్ర మారిపోతుంది, అది ఇదని ఊదరగొట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు 15 సంవత్సరాలు అయింది కదా, ఈ 15 సంవత్సరాల నుంచి మన దేశ భవిష్యత్తు ఏం మారిపోయింది? ప్రజల్లో ఏం మార్పు వచ్చింది? ఆ రోజు 70 రూపాయలు ఉన్న పెట్రోలు ఈ రోజు వచ్చేసి 110 రూపాయలకు వచ్చింది. అదేవిధంగా పప్పు గింజలు, ఉప్పు గింజలు అయినా కూడా ఏదైనా కూడా 50-60 రూపాయలు 170 రూపాయలు అయిపోయింది. ఇవన్నీ వాస్తవాలు కదా, ఇవన్నీ వాస్తవ రూపంలోనే కదా ప్రతి ఒక్క వస్తువు నిత్యావసరం పెరిగేది. మరి దీంట్లో గురించి ఎందుకు ఆలోచించదు? దీంట్లో సబ్సిడీ పెట్టచ్చు కదా. ఇప్పుడు ఏదైనా ఒక రేషన్ కార్డులకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు, ఎర్ర రేషన్ కార్డు, బులుగు రేషన్ కార్డు అంటారు కదా. ఆ రేషన్ కార్డుకు సంబంధించి పేద ప్రజలనైనా దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించి జిఎస్టీ మినహాయించవచ్చు కదా. ఒక నెలకు నిత్యావసర వస్తువులు ఎంత అవసరం ఉంటుందో ఆ కుటుంబానికి, అక్కడ ఉంటున్న దీనికి కావచ్చు, దాన్ని మినహాయించవచ్చు కదా. ఇప్పుడు రేషన్లో బియ్యం ఇస్తున్నారు, అలాగే దానికి సంబంధించింది కూడా నిత్యావసర వస్తువులు కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని చొరవ తీసుకొని దానికి ఏదైనా చేయొచ్చు కదా. సో కాబట్టి ఎందుకంటే ఇది ఏమి చేయరు. కానీ ఈ జిఎస్టీ రూపంలో ఏంటంటే అప్పులు దేశం మీద అయితే కూడా ఎంతవరకైనా అప్పులు అయితే పెరుగుతూనే ఉంటాయి. కానీ జిఎస్టీ మీద వచ్చేదేమో దేశానికి పోతూనే ఉంటుంది. కానీ ఇది ఎవరి జోబుల్లోకి పోతుందో, ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాదు. కేవలం ఏంటంటే ఏది మాట్లాడినా కూడా దేశానికి మేము ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అనేది మాత్రమే వినిపిస్తుంది. కానీ పేద ప్రజల ఘోష అనేది ఎవరికి అనేది వినిపించదు, వినరు కూడా, అవసరం లేదు.